మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణ వద్దు, కోటి సంతకాల సేకరణ. విద్య వైద్యం రెండు కళ్లుగా వైఎస్ జగన్ పాలన. పదకొండు పదకొండు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం కోవూరు నిరసన ర్యాలీ. మాజీ మంత్రి ప్రసన్న కుమార్ రెడ్డి. నెల్లూరు జిల్లా కోవూరు మండలం గంగవరం గ్రామం మాజీ మంత్రి నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి ఆధ్వర్యంలో పత్రికా విలేకరుల సమావేశం నిర్వహించారు. ముందుగా మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా ycp కోటి సంతకాల సేకరణ చేశారు. అనంతరం వారు మాట్లాడుతూ ప్రభుత్వ మెడికల్ కాలేజీలను ప్రైవేటీకరణ పేరుతో చంద్రబాబు ప్రభుత్వం భారీ మోసానికి తెరలేపారు. విద్యార్థుల భవిష్యత్తు నాశనం చేయడమే సుపరిపాలన అంటారా? ఈ రాజకీయాలను ప్రజల్లోకి తీసుకువెళతాం. పదకొండు పదకొండు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో కోవూరు నియోజకవర్గ స్థాయి నిరసన ప్రదర్శన కార్యక్రమం కోవూరు మండలంలో కోవూరు బజార్ సెంటర్ నుంచి ఎంఆర్ఓ ఆఫీస్ దాకా. ఈ కార్యక్రమం ముఖ్య అతిథిగా మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి కూడా పాల్గొంటారని, కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని నియోజకవర్గ స్థాయి అందరూ పాల్గొనాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో కోవూరు నియోజకవర్గ పరిశీలకులు కొండూరు అనిల్ బాబు, ycp జిల్లా ఉపాధ్యక్షులు పచ్చిపాల రాధాకృష్ణారెడ్డి, జిల్లా అధికార ప్రతినిధి వీరి చలపతిరావు, జిల్లా రైతు విభాగ అధ్యక్షులు శివురి నరసింహారెడ్డి, జిల్లా ప్రధాన కార్యదర్శి రామిరెడ్డి మల్లికార్జున్ రెడ్డి, కోవూరు మండల అధ్యక్షుడు Attipalli Anoop Reddy, A P D L A chairman Gollapalli Vijay Kumar, Y C P activity విభాగ కార్యదర్శి నాలుబోలు సుబ్బారెడ్డి, జడ్పీటీసీ కవరగిరి శ్రీలత, గండవరం సర్పంచ్ ఏడెం లక్ష్మీకుమారి, కలువబాల శంకర్రెడ్డి, ఉప సర్పంచ్ గోడ మోషే ఆదినారాయణ రెడ్డి, కోఆప్షన్ సభ్యులు జుబేర్ బాషా, ycp నాయకులు జట్టి శ్రీనివాసులు రెడ్డి, గుండం జనార్దన్, మహేష్, ycp కుటుంబ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
ప్రభుత్వ మెడికల్ కాలేజీలను కూటమి ప్రభుత్వం ప్రైవేటీకరణ చేయాలని తీసుకున్న నిర్ణయాన్ని నిరసనగా ఈ నెల పదకొండవ తేదీ కోవూరులో బజార్ సెంటర్ నుంచి ఎంఆర్ఓ ఆఫీస్ వరకు ర్యాలీ నిర్వహించబడుతుంది. ఉదయం తొమ్మిది గంటలకి ఈ కార్యక్రమం ప్రారంభమవుతుంది. మాజీ ముఖ్యమంత్రి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు.
జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా రాష్ట్రంలో పదిహేడు మెడికల్ కాలేజీలు మంజూరు చేసిన విషయం మీ అందరికీ తెలుసు. ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు కార్పొరేట్ సంస్థలకు మెడికల్ కాలేజీలు అప్పగించాలని నిర్ణయం తీసుకున్న విషయం కూడా మీ అందరికీ తెలుసు. అక్టోబర్ ఇరవై ఎనిమిది ఈ కార్యక్రమం పెట్టాము. తుఫాను వల్ల వాయిదా పడింది. మరలా నాలుగవ తేదీ ఇచ్చారు. ఇంకా అటువైపు ఆ జిల్లాల్లో తుఫాను ఎఫెక్ట్ ఉంది, బాగా దెబ్బతిన్నాయి అన్ని కూడా, పొలాలు కానీ అన్ని కూడా. అందువల్ల నాలుగవ తేదీ కార్యక్రమాన్ని కూడా వాయిదా వేసి పదకొండవ తేదీ ఈ కార్యక్రమాన్ని మనం కోవూరులో పెట్టుకున్నాం. ముఖ్య అతిథిగా నా సోదరుడు, మాజీ మంత్రివర్యులు, జిల్లా పార్టీ అధ్యక్షులు కాకాని గోవర్ధన్ రెడ్డి గారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేస్తున్నారు. నాయకులు, కార్యకర్తలు, ప్రజలు, మేధావులు, తటస్థులు, లాయర్లు, పార్టీలకు అతీతంగా అందరూ కూడా పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలి. విద్యార్థిని విద్యార్థులు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనాలని పిలుపునిస్తున్నాం. కాలేజీలను ప్రైవేటీకరణ చేస్తే ఎస్సీ, ఎస్టీ, బీసీ, ముస్లింలకు సంబంధించిన బిడ్డలు చదువుకోలేరు. కార్పొరేట్ సంస్థలకి ఇవి అప్పగించేందుకు చంద్రబాబు నాయుడు నిర్ణయం తీసుకున్నారు. పేద ప్రజలు చదువుకోవాలనంటే కోట్ల రూపాయలు డొనేషన్ ఇవ్వాలి, డొనేషన్స్ కట్టాలి. ఎవరు కడతారు? పేదలందరూ కూడా డాక్టర్లు చదివేదానికి దూరం అయిపోతారు. నెల్లూరు జిల్లాలో నారాయణ మెడికల్ కాలేజ్ అని ఒకటి ఉంది. దాంట్లో చంద్రబాబు నాయుడు గారి సతీమణి శ్రీమతి భువనేశ్వరి గారు భాగస్వామి. ఆమెకు సంబంధించిన అకౌంట్స్ అన్నీ కూడా డైరెక్ట్ గా భువనేశ్వరి గారే చూస్తారు. కాదంటారా మంత్రి గారు, నారాయణ గారు? మీరు నా దగ్గర ఉన్నాయి. అదేవిధంగా ఈ మెడికల్ కాలేజీలను కూడా ప్రైవేటు పరం చేసి శ్రీమతికి ఒక మెడికల్ కాలేజీ, లోకేష్ బాబుకు ఒక మెడికల్ కాలేజీ, దేవాన్స్కు ఒక మెడికల్ కాలేజీ, కుటుంబంలో ఎంతమంది సభ్యులు ఉన్నారో వీళ్ళందరికీ కూడా భాగస్వామ్యం తీసుకొని కోట్లు సంపాదించాలనే ఉద్దేశం చంద్రబాబు నాయుడు గారి నిర్ణయం. వైద్యాన్ని, విద్యని బజార్లో అమ్మేస్తున్నాడు చంద్రబాబు నాయుడు. మన నాయకుడు, మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు వైద్యకి విద్య విద్యకి పెద్దపీట వేసిన విషయం మీ అందరికీ తెలుసు. గ్రామాల్లో ప్రభుత్వానికి సంబంధించిన స్కూల్స్ ఉంటే వసతులు లేక పిల్లలు ఏ విధంగా ఇబ్బందులు పడ్డారో గమనించి ప్రభుత్వ పాఠశాలలన్నీ రూపురేఖలు మార్చిన విషయం కూడా మీ అందరికీ తెలుసు తెలుసు చాలా అభివృద్ధి చేశారు. ఎవరు కూడా గతంలో చేసిన ముఖ్యమంత్రులు ఉమ్మడి రాష్ట్రంలో కానీ ఈ కొత్త రాష్ట్రంలో కానీ ఎవరు కూడా విద్య మీద కానీ వైద్యం మీద కానీ దృష్టి పెట్టిన వాళ్ళు లేరు. జగన్మోహన్ రెడ్డి గారు చేశారు, చాలా పథకాలు ఇచ్చారు. ముప్పై మూడు పథకాలు విజయవాడ నుంచి బటన్ నొక్కి నేరుగా పేదల అకౌంట్లో వేసిన విషయం కూడా మీ అందరికీ తెలుసు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి పదహారు పదిహేడు నెలలు అవుతుంది. ఏం చేశారు ఈ పదహారు పదిహేడు నెలలు? ఏమీ చేయలేదు. కొంచెం కొంచెం అట్లా విదిల్చారంతే. ఏది కూడా వంద శాతం చేసిన అభివృద్ధి కార్యక్రమాలు కానీ సంక్షేమ కార్యక్రమాలు కానీ ఏమీ లేవు, సంపాదించుకోవడం తప్ప. ఇదిగో ఇలా ప్రభుత్వ మెడికల్ కాలేజీలను ప్రైవేట్ వాళ్ళకి అప్పగించి దాంట్లో భాగాలు పెట్టుకొని కోట్లకు పడగలెత్తాలనే ఉద్దేశంతోనే చంద్రబాబు నాయుడు ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది. దీనికి నిరసనగానే జగన్మోహన్ రెడ్డి గారు ఒక పిలుపిచ్చి కోటి సంతకాల కార్యక్రమాన్ని రాష్ట్రంలో ఇవ్వడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు మనం కోవూరు మండలం గంగవరంలో సర్పంచ్ లక్ష్మీ కుమారి గారి అధ్యక్షతన ఈ కార్యక్రమం మనం ఏర్పాటు చేసుకున్నాం. ఇది ఒక పార్టీకి సంబంధించిన కార్యక్రమం కాదు. ఒకసారి ఆలోచించండి. మేధావులు అందరూ కూడా, తటస్థులు అందరూ కూడా ఆలోచించాలి. పేదలకి విద్య దూరం అయిపోతుంది. కోట్ల కోట్ల రూపాయలు మనం డొనేషన్స్ కట్టాలి. ఒక ఎస్సీ కుటుంబం నుంచో, ఎస్టీ కుటుంబం నుంచో, బీసీ కుటుంబం నుంచో, ముస్లిం మైనారిటీల కుటుంబాల నుంచి ఆ కాలేజీల్లో చదవాలనంటే చాలా కష్టం. ఈ నిర్ణయం కరెక్ట్ కాదు. అంటే చంద్రబాబు నాయుడు వ్యాపారస్తుడు కాబట్టి విద్యను కూడా వ్యాపారం చేయాలి, వైద్యాన్ని వ్యాపారం చేయాలనే ఆలోచనతో ముందుకెళ్తున్నాడు.
వేదిక మీద ఉన్న పెద్దలందరికీ, వేదిక మీద ఉన్న వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులకి అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. విద్య అనేది మామూలుగా ఎస్సీ ఎస్టీ బీసీ పిల్లలే అంటున్నాడు అన్న, కానీ ఓసీ వాళ్ళు కూడా అసలు పూర్తిగా పేదోళ్ళు ఎంతో మంది ఉన్నారు. వాళ్ళు కూడా చదువుకోలేని పరిస్థితుల్లో గవర్నమెంట్ కాలేజీలు ఉంటే ఇప్పుడు మా ఇద్దరు పిల్లలు ఒక్క రూపాయి లేకుండానే మెడిసిన్ పూర్తి చేశారు, ఎంబీబీఎస్. ఈరోజు పీజీలో అంటే చేరాలన్నా కూడా డబ్బులు ఎక్కువే అని చెప్పి ఆలోచిస్తున్నాము. మొన్న నంద్యాలలో ఈ మన జగన్మోహన్ రెడ్డి పెట్టినట్టుల్లో కూడా పీజీ సీట్లు వదిలేశారన్న. అంటే డాక్టర్లు లేకపోతే హాస్పిటల్ రన్ కాదని చెప్పి మామూలుగా ఐదు సంవత్సరాలకు వదలాలి, మొన్నే వదిలేరు సీట్లు కూడా, పీజీ సీట్లు. ఎన్నో గవర్నమెంట్ కాలేజీలు ఇంచుమించు అన్న ఏడు దాకా ఓపెన్ చేసినా అవేమీ చేయలేదని చెప్పి వీళ్ళు కావాలని ప్రచారాలు చేస్తున్నారు. అదేం లేదు.
బాగా అవి జరుగుతున్నాయి. ఇప్పుడు పీజీ సీట్లు కూడా అలాట్ చేశారు. విద్య అనేది ప్రతి ఒక్కరికి అసలు ఇప్పుడు ఉండే అమ్మా నాన్నలకి పిల్లల్ని చదివిస్తే అది వాళ్ళని ఎంత ఎత్తుకు ఎదిగిస్తుందో అది విద్యలోనే ఉంది. అది జగన్మోహన్ రెడ్డి ఒక్కడే దాన్ని చాలా దూరం తీసుకొచ్చాడు. వైద్యం కూడా ఇప్పుడు అసలు చాలా మంది అసలు ఆయన ఉన్నప్పుడే బాగుండింది, ఇదేంది ఇది అసలు ఎక్కడ ఉచిత వైద్యమే చేయట్లేదు అని చెప్పి అంటున్నారు. మేము వింటున్నాము. చాలా దగ్గర వైద్యం కూడా ఆపేసి ఉన్నారు. ఆయన వచ్చిన తర్వాత వన్ వన్ నాట్ ఎయిట్లు కానీ అన్ని ఎన్నో అసలు ప్రభుత్వ కళాశాలలు కానీ ప్రభుత్వ హాస్పిటల్ కానీ ఎంతో బాగా డెవలప్ చేశారు. ఇప్పుడైతే అసలు పట్టించుకునే వాళ్ళు కూడా లేరని చెప్పి అక్కడ అందరూ అంటున్నారు. ఏదో బుద్ధి తక్కువైపోయింది, మేము ఏదో వేసేసాము అని వేసిన వాళ్ళే వచ్చి మా దగ్గర ఎంతో మంది చాలా బాధపడుతున్నారు. తొందరలోనే మళ్ళా మనం జగన్ జగన్మోహన్ రెడ్డిని సీఎం చేసుకునే దానికి మన అందరం మనం ఎంత కృషి చేద్దాము.
ఈ ప్రభుత్వం ఏదైతే ఈ రాష్ట్రం ఏర్పడిన తర్వాత ఈ రాష్ట్రంలో ఏదైతే ఈ రాష్ట్రానికి అవసరమో అది మాత్రమే ఆలోచన చేసి మెడికల్ కాలేజీలు అయితేనేమి, నాడు నేడు పేరుతో పాఠశాలను అభివృద్ధి చేయాలా, విద్యా వైద్యానికి అతిపెద్ద పీట వేసినట్టు గొప్ప ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. అలాగే మౌలిక వసతుల్లో సోదరులు చలపతిరావు గారు చెప్పినట్టు పోర్ట్లు అయితేనేమి, హార్బర్లు అయితేనేమి అనేక కార్యక్రమాలు తీసుకొచ్చి ఈ రాష్ట్రానికి ఏది అవసరమో అది చేసి చూపించాలా, రాబోయే పదిహేను ఇరవై ఏళ్ళు ఈ యొక్క రాష్ట్రాన్ని ముందు వరుసలో నిలబెట్టాలని ఆలోచన చేసినట్టు గొప్ప ముఖ్యమంత్రి ఆనాటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. అదే ప్రభుత్వం ఓడిపోయిన తర్వాత ఈనాటి కూటమి ప్రభుత్వం వచ్చి ప్రభుత్వ మెడికల్ కాలేజీలో ఏ పేదవాడైతే విద్య వైద్యానికి దగ్గర అవ్వాలనుకుంటున్నాడో ఆ వైద్యాన్ని దూరం చేయాలన్నటువంటి కుట్ర పన్నినటువంటి నాయకత్వం ఈ కూటమి ప్రభుత్వం. కూటమి ప్రభుత్వంలో భారతీయ జనతా పార్టీ ఉంది, అలాగే జనసేన కూడా ఉంది. మరి వాళ్ళంతా కళ్ళకు గంతలు కట్టుకొని ఎందుకు కూర్చున్నారో కూడా అర్థం కావట్లేదు. పేదవాడికి విద్య వైద్యాన్ని దగ్గర చేయాలనుకుంటే ఆనాటి ముఖ్యమంత్రి ఇక్కడ విద్య వైద్యాన్ని ప్రైవేట్ పరం చేసి కేవలం కొద్ది మంది చేతుల్లోనే ఈ యొక్క వ్యవస్థని పెట్టాలనుకున్నటువంటి ఈ ప్రభుత్వం ఎక్కడ? ఎందుకని జాతీయ స్థాయిలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ కూడా ప్రశ్నించలేకపోతుందో అర్థం కావట్లేదు. అలాగే పేదవాడికి ఏదేదో చేస్తానని ప్రగల్భాలు పలికిన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఎందుకు మాట్లాడడం కూడా అర్థం కావట్లేదు. పేదవాడికి వైద్యాన్ని దగ్గర చేయాలా, విద్యని దగ్గర చేయాలని ఆలోచన చేస్తే ఈరోజు ఆ రెండింటిని కేవలం డబ్బున్న వాడికే వైద్యం, డబ్బున్న వాడికే విద్య అందిస్తానంటే ఇక్కడ ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఏ పేదవాడు కూడా, ఏ చదువుకున్న విద్యార్థి కూడా, ఏ మేధావి కూడా ఒప్పుకోకూడదు. ఈ యొక్క కార్యక్రమంలో మీరందరూ భాగస్వాములు కావాలా? ఖచ్చితంగా రేపు రాబోయే పదకొండవ తేదీ జరగబోయే కార్యక్రమంలో ప్రతి పేద విద్యార్థి, ప్రతి మేధావి, ప్రతి ఒక్క మహిళ మీ బిడ్డల్ని ఉన్నతమైన చదువు చదివించుకోవాలంటే రేపు పదకొండవ తారీఖు కార్యక్రమంలో మీరందరూ కూడా అడుగులో అడుగు వేస్తూ ఈ నియోజకవర్గంలో పదకొండో తారీఖు ఎంఆర్ ఆఫీస్ దగ్గర జరిగే కార్యక్రమంలో మీరందరూ భాగస్వాములు కావాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటూ.
భాగంగా ఈ గంగవరం మాజీ మంత్రి వర్యులు నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారు, మరి వేదిక మీద ఉన్న వీరచలపతి గారు, అనిల్ కుమార్ గారు, విజయన్న గారు, అందరికి వేదిక ఉన్న పెద్దలందరూ కూడా నమస్కారాలు. ఈరోజు ముందు చూపుతో జగన్మోహన్ రెడ్డి గారు మనం ఎన్ని సంక్షేమ పథకాలు ఇచ్చినా అవి సరిపడవని, అన్ని స్కూళ్ళు కూడా బాగు చేయాలని, అన్ని స్కూళ్ళు కూడా బాగు చేసి అన్ని పిల్లకాయలు కూడా ఎక్కువ మంది చేర్చాలని అమ్మఒడి పథకం పెట్టి, ఎందుకంటే అమ్మఒడి లేకపోతే ఆ పిల్లలు పోయి ఏదో చిన్న పనులు చేసుకొని వస్తే ఆ కుటుంబాలు కుటుంబాలు పోషించుకునే పరిస్థితులు ఉన్నారు కాబట్టి అమ్మఒడి పథకం పెట్టి అందరి పిల్లలు కూడా స్కూల్ చేర్చే పరిస్థితి తీసుకొచ్చారు. తర్వాత ఈ పిల్లలు పెద్ద అయ్యేటప్పుడు అయ్యేటప్పటికి మళ్ళీ మెడికల్ కాలేజీలు కావాల్సి వస్తాయని సెంట్రల్ గవర్నమెంట్తో పోరాడి పదిహేడు మెడికల్ కాలేజీలు తెస్తే పదిహేడు మెడికల్ కాలేజీల్లో ఐదు ఆరు పూర్తి చేసి ఆరు కూడా రన్నింగ్లో ఉన్నాయి. కూర కూడా పదకొండు పనులు కూడా సెవెంటీ పర్సెంట్ పూర్తి అయ్యాయి. పూర్తి అయిన తర్వాత మనం ఎలక్షన్ వచ్చాయి. ఎలక్షన్ వచ్చిన తర్వాత మనం ఓడిపోవడం కూడా మీ అందరికీ తెలిసిందే. కాబట్టి ముందు చూపుతో ఎస్టీ, ఎస్సీ, బీసీ మైనార్టీలకి మెడికల్ సీట్లు కావాలంటే గవర్నమెంట్ ఉంటేనే వాళ్ళకి డొనేషన్ లేకుండా వస్తాయనే ఉద్దేశంతో ఈ కాలేజీలు నిర్మిస్తే చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ సొంతం సొంతం చేసుకోవాలని ఈ కాలేజీలని ప్రైవేట్ పరం చేయడం జరుగుతుంది. అది చేయకూడదనే ఉద్దేశంతోనే ఈరోజు ఈ కోర్టు సంతకాలు సేకరణగా జగన్మోహన్ రెడ్డి గారు ప్రవేశపెట్టారు. కోవూరు బజార్లో ఒక కాలేజ్ ఉంది, స్కూల్ ఉంది, హై స్కూల్. అది ఎప్పుడో పంతొమ్మిది వందల యాభైలో కట్టారు. అది మీ అందరూ తెలిసిందే ఉంటుంది. ఆ స్కూల్ పడిపోతుంటే ఎవరు పట్టించుకోవాలి, ఎన్ని గవర్నమెంట్లు వచ్చినా. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత అన్న ప్రసన్న కుమార్ రెడ్డి ఆదేశాల మేరకు మూడు కోట్ల రూపాయలు తీసుకొచ్చి ఆ స్కూల్ కూడా దాదాపు సెవెంటీ పర్సెంట్ పూర్తి చేస్తే ఇప్పుడు పద్దెనిమిది నెలలుగా వస్తుంటే కూటమి ప్రభుత్వం వచ్చి ఆ స్కూల్ మీద కనీసం ఒక్క రూపాయి కూడా వెచ్చించలేదు. ఆ పిల్లలు అనాథంటాలు పడుతూ ఉన్నారు. ఇది చంద్రబాబు గారి పరిస్థితి. అదే మన గవర్నమెంట్ గారు వచ్చుంటే అన్ని స్కూళ్ళు బాగుపడి ఉండేవి, అందరూ బాగుపడి ఉండేవాళ్ళు. కానీ ఇప్పుడు ఎన్ని ఇబ్బందులు పడుతున్నారు మీకు అర్థమవుతుంది. కాబట్టి రాబోయే రోజుల్లో ఎవరు మంచి చేశారు, చెడు చేశారు ఆలోచించి మీరు నిర్ణయం తీసుకోవాలని కోరుకుంటూ ఈ అవకాశం.
బతకనిచ్చే పరిస్థితి లేదు. ప్రతి ఒక్కటి కార్పొరేట్ సంస్థలకి దారాదత్తం చేసే విధంగా ఈ ప్రభుత్వం పనిచేస్తుంది. ఈనాడు ఈ మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణ అంటే కోటీశ్వర్లకి దారాదత్తం చేసే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకుంది.
ఈ కాలేజీల వల్ల పేద వాళ్ళు చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఈరోజు చూస్తే ఆరోగ్యశ్రీ రాష్ట్రం అంతా ఆపేశారు. దాదాపు మూడు వేల కోట్ల రూపాయలు ప్రభుత్వం చెల్లించలేక ఈరోజు రాష్ట్ర ప్రజలు, పేద మధ్య తరగతి ప్రజలు ఆరోగ్యం అందక వాళ్ళ ప్రాణాలు బలి తీసుకుంటుంది ఈ ప్రభుత్వం. మీరు జగన్మోహన్ రెడ్డి గారు ఐదు వందల కోట్లు బకాయి పెడితేనే ఈ ప్రభుత్వం, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం విఫలమైంది, ఆరోగ్యశ్రీని కూడా నడపలేకపోతుందని గగ్గోలు పెట్టిన ఈ కూటమి ప్రభుత్వం ఈ రోజు ఏమనాలని ఈ సందర్భంగా అడుగుతున్నాం. ముఖ్యంగా మేము వస్తే, కూటమి ప్రభుత్వం వస్తే ఉద్యోగాలు కల్పిస్తాం, నిరుద్యోగులకి ఉపాధి కల్పిస్తాం. ఇలా రాష్ట్రంలో అన్ని హాస్పిటల్ మూతపడే విధంగా తయారైంది. దానివల్ల ఇంచుమించు లక్షల మంది ఉద్యోగ అవకాశాలు కూడా కోల్పోతున్నారు. ఈ ప్రైవేటు మెడికల్ కాలేజీల ద్వారా ఇంకా నష్టపోతారు విద్యార్థులు, పేద విద్యార్థులు కానీ అందరూ కూడా. ఈ రోజు ఆరోగ్యశ్రీ ఇచ్చే పరిస్థితి లేదు. రాష్ట్రంలో ఎక్కడైనా ఆరోగ్యశ్రీ వర్తిస్తుందంటే ఒక్క నెల్లూరు జిల్లాలోనే నారాయణ మెడికల్ కాలేజ్ తప్ప ఇంక ఏ హాస్పిటల్ కూడా రాష్ట్రంలో ఆరోగ్యశ్రీ వర్తించటం లేదు. అంత కొంతవరకు న్యాయం. ఎందుకంటే మన జిల్లాలో ఒక హాస్పిటల్కైనా ఆరోగ్యశ్రీ వర్తిస్తుందని సంతోషపడుతున్నాం. రాష్ట్రంలో ఇవాళ ఆరోగ్యం అందక పేద మధ్య తరగతి ప్రజలంతా కూడా అల్లాడుతున్నారు. ఇలా హాస్పిటల్ పోతే మీకు ఇన్సూరెన్స్ ఇస్తారు, ఇన్సూరెన్స్ ద్వారా మీరు వైద్యం చేయిస్తారని. ఇన్సూరెన్స్ విధానం ఎనభై మంది అప్లై చేస్తే పది పదిహేను మందికి వచ్చి కన్నీళ్లు తుడిచే కార్యక్రమం అది.
మాజీ ముఖ్యమంత్రి వారు రాష్ట్ర ప్రజల కోసం అనేక మెడికల్ కాలేజీలు తీసుకొని వచ్చి పేద విద్యార్థుల్ని చదివించాలనే ఉద్దేశంతో పదిహేడు మెడికల్ కాలేజీలు తీసుకొని వచ్చి దాంట్లో ఏడు మెడికల్ కాలేజీలు పూర్తి చేసిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారికి చెందుతుంది. ఆ ఏడు మెడికల్ కాలేజీలే కాకుండా పది పది మెడికల్ కాలేజీలని డెబ్బై శాతం పూర్తి చేసి దురదృష్ట దురదృష్టవశాత్తు మనం గవర్నమెంట్ రాలేకపోయాం. ఎక్కడ జగన్మోహన్ రెడ్డి గారికి మంచి పేరు వస్తుందనే ఉద్దేశంతో వాటిలన్నింటినీ ప్రైవేటు వ్యక్తులకి ఈరోజు చంద్రబాబు నాయుడు గారు మరియు ఎన్డీఏ గవర్నమెంట్ వాటిని దారాదత్తం చేస్తుంది. ఒక్కసారి మీరందరూ ఆలోచించండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఏదైనా ఒక మాట చెబితే ఆ మాటని నిలబెట్టుకునే దానికి ఎంత దూరమైనా వెళ్ళాడు. ఈ రోజు మీరు ఒకటో తేదీ ఈ రోజు మీ ఇళ్ళకి వచ్చి పెన్షన్ ఇస్తున్నారంటే ఆ ఘనత జగన్మోహన్ రెడ్డి గారిది. మీకు సచివాలయ వ్యవస్థ తీసుకొని వచ్చి మీ అమ్మిడ మీకు దగ్గరగా పది మందిని దాంట్లో ఉద్యోగస్తుల్ని ఏర్పాటు చేసి దాంట్లో మీ బిడ్డల్ని ఒక ఇరవై ఐదు మంది నుంచి నలభై మంది దాకా వాలంటీర్లను తీసుకొని వచ్చి అనేక సంక్షేమ పథకాలని మీ ముందు చేర్చి మీ బిడ్డల ద్వారానే మీకు అందజేసి ఎవరి కాడికి వెళ్లకుండా మీకు ఏది కావాలో అన్నీ తనై తన వంతై మీ ఇంటి బిడ్డ చేత చేయించడం కూడా జరిగింది. ఒక్కసారి ఆలోచించండి, మీరు ఏది నిజం ఏది అబద్ధం అనేది మీ కళ్ళ గట్టి కళ్ళకి కట్టినట్టుగా కనపడుతుంది. జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన నవరత్నాలే కాకుండా దానికి తోడు ఇంకొక వంద రత్నాల పైన చెప్పుకునే దానికి తావు లేకుండా అనేక పథకాలని మీ ఇంటికి చేరవేశాడు. ఆఖరాకి మా మా కుటుంబ సభ్యులు, మా ఆంధ్రప్రదేశ్ కుటుంబ సభ్యులు అనేక మంది ఏదన్నా జ్వరంతోనో లేదంటే ఇంకో ఇంకో దాంతోనో బాధపడుతుంటారని చెప్పి జగనన్న సురక్ష అని పెట్టి, ఆరోగ్య రక్ష అని పెట్టి ప్రతి ఒక్కరిని మీ ఇళ్ళకి పంపించి ఏఎన్ఎంఎల్ని మీ బాగోగుల్ని, మీకు ఏదైనా ఇబ్బంది ఉంటే మీ విలేజ్ లోనే విలేజ్ క్లినిక్లు పెట్టి మిమ్మల్ని చాలా జాగ్రత్తగా చూసుకున్న వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. అదేవిధంగా మీకు ప్రసన్న కుమార్ రెడ్డి గారి గురించి ఒక రెండు చిన్న మాటలు. అరవై నలభై సంవత్సరాలు రాజకీయ కుటుంబం, ఆరు సార్లు ఎమ్మెల్యేగా ఒకసారి మంత్రిగా చేసినటువంటి ప్రసన్న కుమార్ రెడ్డి గారు అనేక సంక్షేమ పథకాలు, అనేక అభివృద్ధి పనులు ఈ ఐదు సంవత్సరాల్లో మీకు కళ్ళకి కనపడుతున్నాయి. కోవూరు గురించి, కోవూరు మండలం గురించి మాట్లాడుకుంటే నెల్లూరు జిల్లాలో ఎక్కడా లేని విధంగా బైపాస్ నుంచి వెంకటేశ్వరం దాకా ఎయిట్ లైన్ తెచ్చింది మన ప్రసన్న కుమార్ రెడ్డి గారే. అదేవిధంగా కోవూరులో అనేక మంది గుమ్మళ్ళదిబ్బ నుంచి పాటూరు, ఎల్లాయిపాలెం, బుచ్చిరెడ్డిపాలెంకి వెళ్ళేదానికి ఇబ్బంది పడుతుంటే ఆ కల్జుని తీసుకొని వచ్చింది కూడా ప్రసన్న కుమార్ రెడ్డి గారే. ప్రసన్న కుమార్ రెడ్డి గారు ఏదన్నా ఒకటి చేపడితే ఆ పనిని ఖచ్చితంగా ఎంత దూరమైనా వెళ్ళి సాధిస్తాడనే విషయం కోవూరు నియోజకవర్గ ప్రజలకే కాకుండా నెల్లూరు జిల్లాలో ఉండే అనేక మంది శాసనసభ్యులు కూడా అనేక వేదికల మీద తెలియజేయడం జరిగింది.
ముఖ్యంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. ఇంత పెద్ద కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు ఇక్కడ, చాలా సంతోషం. ఈ కోటి సంతకాల కార్యక్రమం అనేది జగన్మోహన్ రెడ్డి గారు ఒక కార్యక్రమంగా దీన్ని ఏర్పాటు చేశారు. దీని గురించి మన నాలుగో తేదీ ర్యాలీ అనుకున్నాం, ఇరవై ఎనిమిది అనుకున్నాం, నాలుగు అనుకున్నాం, ఇప్పుడు పదకొండు చెప్తున్నారు. బజార్ సెంటర్ నుంచి ఎంఆర్ ఆఫీస్ దాకా దానికి ఈరోజు కార్యక్రమం మొదలైంది. ఇరవై రెండు వరకు ఈ సంతకాల కార్యక్రమం ఉంది. ఈరోజు మొట్టమొదటిగా ప్రసన్న కుమార్ రెడ్డి గారి ఆధ్వర్యంలో లక్ష్మీ కుమారి నిర్వహణలో ఈరోజు ఇక్కడ కోటి సంతకాల కార్యక్రమం ప్రారంభిస్తున్నాం. నిజానికి స్వతంత్రం వచ్చిన తర్వాత ఉమ్మడి రాష్ట్రంలో పదకొండు మెడికల్ కాలేజీలు మాత్రమే ఉన్నాయి. స్వతంత్రం వచ్చిన తర్వాత మొన్నటి వరకు కూడా ప్రభుత్వ కళాశాలలు, మెడికల్ కళాశాలలు, ప్రైవేట్ ఏదేదో ఉన్నాయి. నిజంగా మనకి సపోర్ట్ కూడా లేదు సెంట్రల్ గవర్నమెంట్. అలాంటి టైంలో పదిహేడు మెడికల్ కాలేజీలు జగన్మోహన్ రెడ్డి గారు తీసుకురావడం జరిగింది. అది చిన్న విషయం కాదు అసలు. మెడికల్ కాలేజీలు తేవడం అంటేనే చిన్న బడ్జెట్ అది. తీసుకొచ్చి ఆరు కాలేజీల్ని పూర్తి చేసి ఆరు కాలేజీలు నిర్మాణం దశలో ఉన్నాయి. ఆరు నిజంగా లక్ష్మి చెప్పినట్టు ఒక కాలేజీ ఐదు సంవత్సరాలు గడిచిన తర్వాత కానీ పీజీ సీట్లు ఎవరు వాళ్ళు మూసుకొని ఉండాలి. ఇప్పుడు కూటమి ప్రభుత్వం అరవై రెండు సీట్లు ఇచ్చేశారు, పీజీ సీట్లు అరవై రెండు ఇచ్చారు. ఈ కాలేజెస్కి ఒక నంద్యాల నాలుగు నాలుగు ఇంకో పులివెందుల్లో అట్లా అన్ని కాలేజీలకు కలిపి అరవై రెండు పీజీ సీట్లు ఇచ్చారు. పీజీ సీట్లు అంటే చిన్న విషయం కాదు. మామూలుగా కావాలంటే మూడు నుంచి నాలుగు కోట్లు. అలాంటివి జగన్మోహన్ రెడ్డి కాలేజీలు కట్టలేదు, అసలు ఏడుండో ఏడుండో అని ఒక ఆయన స్పీకర్ వీళ్ళందరూ మాట్లాడుతున్నారు కదా. అదే కాలేజీలకి అరవై రెండు సీట్లు ఇచ్చారు పీజీ సీట్లు. ఈరోజు ఐదు వేల కోట్లు రెండు సంవత్సరాలు ఖర్చు పెట్టగలిగితే కూటమి ప్రభుత్వం అన్ని కాలేజీలు కూడా చాలా చక్కగా వచ్చేస్తాయి. అవి వచ్చినప్పుడు ఇప్పుడు నీట్, అంతకుముందు ఎంసెట్ ఉండేది. ఎంసెట్లో కుంభకోణాలన్నీ జరిగిపోయి గందరగోళంగా మనం అసలు నిజమైన పేదవాళ్ళకి సీట్లు వచ్చే పొజిషన్ కూడా లేకుండా చేస్తున్నారు. ఇప్పుడు నీట్ పెట్టారు. ఈ నీట్లో నిజంగా కొంచెం చదువుకోగల శక్తి ఉన్న ప్రతి బిడ్డ, ఎస్సీ ఎస్టీ బీసీ చెరువు కట్ట మీద పనిచేసే వాళ్ళు, రొయ్యల గుంటలో పనిచేసే వాళ్ళు, పొలంలో పనిచేసే బిడ్డలందరికీ మెడికల్ సీట్లు వచ్చినాయి మొన్న ఈ నీట్ వల్ల. అందువల్ల ఈ పదిహేడు కాలేజీలు రెండు వేల చిల్లర సీట్లు పెరుగుతాయి. ఇప్పుడు ఈ ఈ పదిహేడు కాలేజీలకి రెండు వేల ఐదు వందల సీట్లు పెరుగుతాయి. రెండు వేల ఐదు వందల సీట్లు పెరిగితే మన బిడ్డలందరికీ సీట్లు వచ్చేస్తాయి, మన బిడ్డలందరూ డాక్టర్లు అవుతారు అని ఆలోచనతో ఆయన తీసుకొని వస్తే వాటిని ఆపేసి ప్రైవేట్ పరం చేయాలంటే ఎంతో దుర్మార్గమైన చర్య అది. పేదలకి ఒక ఒక మెడికల్ కాలేజీ వస్తే దానికి వంద పడకల నుంచి వెయ్యి పడకల హాస్పిటల్ వస్తుంది. వెయ్యి పడకల హాస్పిటల్ అంటే చిన్న విషయం కాదు. ఒక పేద ప్రజలందరూ కూడా ఫ్రీగా పోయి ఒక డయాలసిస్ చేసుకోవాలా, ఒక క్యాన్సర్కి అన్నిటికి కూడా ఆ కాలేజీల్లో ఫ్రీ సీట్స్ వచ్చేస్తాయి, ఒక ఫ్రీ హాస్పిటల్స్ వస్తాయి. ముఖ్యంగా మెడికల్ కాలేజీ కన్నా ఇంపార్టెంట్ హాస్పిటల్. ప్రతి కాలేజీకి అనుబంధంగా ఒక హాస్పిటల్ ఉంటుంది. ఈ హాస్పిటల్ వల్ల మనం పేద ప్రజానీకం అంతా రూపాయి ఖర్చు లేకుండా ఫ్రీగా తెచ్చేసుకుంటారు. ఇప్పుడు నెల్లూరు హాస్పిటల్ ఉంది, దాని బ్రహ్మాండమైన హాస్పిటల్ ఉంది, అక్కడ కిడ్నీ డయాలసిస్ సెంటర్ ఉంది, కరోనా క్యాన్సర్కి ఉంది, అన్ని యూనిట్స్ ఉన్నాయి దాంట్లో సక్రమంగా చేసుకోగలిగితే. అలాంటివి అన్ని ఫెయిల్ చేసేసి ఈరోజు ఆరోగ్యశ్రీ లేదు.
చాలా మంది మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు జరుగుతున్నటువంటి ప్రభుత్వం చేస్తున్నటువంటి తప్పిదాల గురించి అన్ని మాట్లాడటం జరిగింది. మరి మనకు అందరికీ తెలిసిన విషయమే, మరి ఎన్నికల్లో అన్ని తప్పుడు వాగ్దానాలు చేసి మరి ఈవీఎంల ద్వారా అధికారంలోకి వచ్చినటువంటి కూటమి ప్రభుత్వం వచ్చిన నాటి నుంచి ఇప్పటి వరకు కూడా ఏ ఒక్క ప్రజా సంక్షేమ పథకం కానీ ప్రజలు అభివృద్ధి పథంగా ముందుకు తీసుకునే కార్యక్రమాలకు శ్రీకారం చుట్టకుండా పీపీపీ అంట, పనికి మాలిన వాళ్ళు చేసేటువంటి పిచ్చి పనులని పీపీపీ, అబ్బా కొడుకులు చేస్తున్నటువంటి కార్యక్రమాలు ఇవి. ఒకటి ఆర్బీఐ నుంచి అప్పు తీసుకురావడం, జమ రాసుకోవటం, అమరావతి పేరున ఖర్చు రాసుకోవటం. ఈ రాష్ట్రంలో లక్షల కోట్ల అప్పులు తీసుకొచ్చేసి ఏ పేద బడుగు బలహీన వర్గాల వారికి ఎలాంటి సంక్షేమం అందివ్వకుండా మరి సంపాదనే ధ్యేయంగా ఈ యొక్క రాష్ట్రంలో మరి కూటమి ప్రభుత్వం చేస్తున్న కార్యక్రమాలు ఇప్పటికే ప్రజలకి అర్థమైంది. మరి గతంలో జగన్మోహన్ రెడ్డి గారు కోవిడ్ సంభవించినప్పుడు పరిస్థితుల్లో ఈ రాష్ట్రంలో మరి హాస్పిటల్ లేకుండా ఎంతో ఇబ్బందులు పడి ఎంతో పేదలు మరణించడం జరిగింది. మరి ఆ రోజు తీసుకున్న నిర్ణయంలో భాగంగానే ఈ యొక్క పదిహేడు మరి ఈ యొక్క మెడికల్ కాలేజీలు ఆయన టైంలో పూర్తి చేయాలి. తద్వారా ప్రతి ఒక్క ఈ యొక్క మెడికల్ కాలేజీకి అటాచ్మెంట్గా ఒక హాస్పిటల్ ఉంటుంది కాబట్టి ఆ జిల్లాకు సంబంధించినటువంటి ఎటువంటి ఇబ్బంది జరిగి వచ్చినా కానీ హాస్పిటల్లో మరి ఎంతో మంది వైద్యులు ఉంటారు. ఎలాంటి ఇబ్బంది లేకుండా పేద బడుగు బలహీన వర్గాల వాళ్ళు ఈ కార్పొరేట్ హాస్పిటల్లో వచ్చేటువంటి పరిస్థితి ఉంటుందని మరి పదిహేడు ఈ యొక్క కళాశాలకు శ్రీకారం చుట్టడం జరిగింది. మరి ఆ టైంలో ఐదు పూర్తి చేసి ఈరోజు రన్నింగ్లో ఉన్నాయి, రెండు ఎప్పుడైనా వాళ్ళు కానీ ఫుల్ఫిల్ చేయడానికి కరెక్ట్గా ఉన్నాయి, ఇంకా పది వివిధ స్థాయిలో ఉన్నాయి. మరి గత ప్రభుత్వాలు అంతకుముందు ప్రభుత్వాలు చేసిన పనులు ఇంకా చాలా ఉన్నాయి. గతంలో వచ్చేసి అమరావతి స్టార్ట్ చేసి వదిలేశారు, మరి ఇప్పుడు ఫుల్ఫిల్ చేస్తున్నారు కదా. మరి కేవలం ఒక ఈ యొక్క ప్రైవేటీకరణ మనసులో పెట్టుకొని ఈ యొక్క వైద్య కళాశాలను పక్కదారి పట్టించాలి, తద్వారా తను అనుకున్న వాళ్ళకి ఆ యొక్క కళాశాల అప్పచెప్పాలనే ఉద్దేశంతో తీసుకున్నటువంటి నిర్ణయం తప్ప మరి ఈ యొక్క పేదవాళ్ళకి చెందాల్సినటువంటి ఇటు విద్య అయితేనే వైద్యం దూరమైన పరిస్థితి ఉంది. ప్రతి ఒక్కరూ ఆలోచించాలి. రాష్ట్రంలో ఉన్నటువంటి వాళ్ళు చేస్తున్నటువంటి కూటమి ప్రభుత్వం పాలకులు అయితేనేమి నాయకులు చేస్తున్నటువంటి తప్పిదాలను ఒకసారి గుర్తు తీసుకోండి. ప్రతి దగ్గర చర్చ జరగాలి. మేధావులు, విశ్లేషకులు, ఉద్యోగస్తులు, విద్యార్థులు ప్రతి ఒక్కరు పాల్గొనాలి. ఎందుకంటే ఇది ఈ రోజుతో అయిపోయింది కదా, ఏ ఒక్క ప్రసన్న కుమార్ రెడ్డికో లేదా జగన్మోహన్ రెడ్డి గారికో లేదా ఇంకొకరికి సంబంధించిన కార్యక్రమం కాదు ఇది. ఇది రాష్ట్ర వ్యాప్తంగా మరి పదిహేడు కాలేజీల చరిత్రలో మరి ఏ రాష్ట్రంలో కూడా తీసుకురాని పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి గారు పదిహేడు కాలేజీలు తీసుకొస్తే మరి ఒక యువకుడైనా కానీ మంచి కార్యక్రమం చేసాడు అని చెప్పేసి కానీ మరి గొప్పగా చెప్పుకోకుండా పదిహేడు కాలేజీలు తీసుకొచ్చాడు, పారేసాడు, మేమైతే ఇట్లా అమ్మటానికి శ్రీకారం చుట్టాం అనేదానికి సిగ్గు లేదా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. గత ప్రభుత్వం